అదిరిపోయింది బావా డ్రెస్. ఎక్కడా న్యూ షాపింగ్?
మన సిఎంఆర్ లా లేటెస్ట్ ఫ్యాషన్లు, ట్రెండీ కలెక్షన్లు, 51% వరకు డిస్కౌంట్లు కూడా ఇస్తుర్రు అక్కడ.
కొత్త కారు, కొత్త టీవీ, కొత్త బైక్, సూపర్.
మస్తు గిఫ్ట్లు ఇస్తుర్రా సిఎంఆర్ లా. దసరా దీపావళి షాపింగ్ చేసినామా, గిఫ్ట్లు గెలిచినామా. సిఎంఆర్ లో దసరా దీపావళి షాపింగ్ చేస్తే గిఫ్ట్లన్నీ వచ్చి ఇంట్లో వాడాలా. సర్ప్రైజింగ్ గిఫ్ట్లు, ఎగ్జైటింగ్ ఆఫర్లు. వచ్చేయండి సిఎంఆర్ కి. లక్కీ విన్నర్ మీరేనేమో చూసుకోండి మళ్ళా.
CMR Shopping Mall, one stop destination for festive fashion.
నమస్తే అండి, నా పేరు ఆశ. నాది ఖమ్మం. సిఎంఆర్ షాపింగ్ మాల్కి షాపింగ్కి వచ్చాను. నిన్న టీవీ డ్రాలో టీవీ విన్ అయ్యాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఈరోజు జస్ట్ 1100 షాపింగ్కి ఇంకొక టీవీ గెలుచుకున్నాను. చాలా హ్యాపీగా ఉంది. ఎక్స్పెక్ట్ చేయలేదు. వీళ్ళ రిసీవింగ్, సిఎంఆర్ షాపింగ్ మాల్ వాళ్ళ రిసీవింగ్ చాలా బాగుంది. చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉన్నాయి శారీస్ కూడా. చాలా కలెక్షన్ కూడా చాలా బాగుంది. అందుకే నేను 2 డేస్ కంటిన్యూస్గా వచ్చాను. ఇంకా వస్తాను. మీరు కూడా అందరూ ఇంకా రావాలి, షాపింగ్ చేయాలి, ఇలానే గిఫ్ట్స్ అందరూ గెలుచుకోవాలని కోరుకుంటున్నాను. So much CMR.
Okay, నమస్తే. మేము సిఎంఆర్ ఖమ్మం నుంచి మాట్లాడుతున్నాం. Congrats madam once again.
Thank you.
మీరు నిన్న టీవీ గెలుచుకున్నారు, ఈ రోజు టీవీ గెలుచుకున్నారు. ఆశా గారు, మీ ఒపీనియన్ ఏంటి ఖమ్మం సిఎంఆర్లో టీవీ?
అవును, చాలా హ్యాపీగా ఉంది. నిన్న టీవీ వచ్చినందుకే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. బట్ ఈరోజు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కాల్ వచ్చేసరికి చాలా షాక్ అయ్యాను. లక్ ఉంటుందని ఇక్కడే నాకు ప్రూఫ్ అయింది. బై బర్త్ నేను నాకైతే లక్ నమ్మను, హార్డ్ వర్క్ నమ్ముతాను. లక్ కూడా ఉంటుంది అని సిఎంఆర్ ప్రూఫ్ చేసింది. చాలా హ్యాపీగా ఉంది. సిఎంఆర్ వల్ల రిసీవింగ్ చాలా బాగుంది. చాలా ఫ్రెండ్లీ రిసీవింగ్. శారీస్ అవన్నీ ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉన్నాయి. చాలా బాగుంది.
మీ ఫేస్లోనే మీ ఎగ్జైట్మెంట్ తెలుస్తుంది.
<laughs>
నిన్న ఎంత షాపింగ్ చేశారు మేడం?
నిన్న 19,000 చేశాను.
ఓకే, ఈరోజు మేడం?
ఈరోజు 1100 అంతే.
ఓకే, 1100కే మీకు టీవీ వచ్చింది.
Yes,
So once again congrats madam. Me హ్యాపీనెస్ని మాతో కూడా షేర్ చేసుకునేందుకు thank you madam.
thank you so much.
Thank you, thank you so much.
Thank you, thank you so much.
చెప్పండి. నా పేరు శ్రావణి. మేము డోర్నకల్ నుంచి సిఎంఆర్ షాపింగ్ మాల్కి వచ్చామండి. మాకు రిసీవ్ బాగానే చేశారు స్టార్టింగ్ నుంచి. మా పాపని కూడా మంచిగానే ఆడించారు, పర్వాలేదు. అంటే మేము ఏదో అనుకున్నాం సిఎంఆర్ అంటే మామూలుగా క్యాజువల్ చూసి వద్దాం అన్నట్టు వచ్చాము మా సార్ తీసుకుని. అయితే ఒక 2 డ్రెస్సెస్ తీసుకున్నా, ఒక 3000 తీసుకుంటే మేము వాళ్ళు మాకు వాళ్ళు కూపన్స్ ఇచ్చారు. కూపన్స్ ఇస్తే మేమేదో మామూలుగా క్యాజువల్గా రాసి అట్లా మామూలుగా పెట్టాము. లక్కీ డ్రాలో మాకు లక్కీగా ఒక కూపన్ ఓపెన్ అయింది. లక్కీగా మాకు ఒక మిక్స్ ఇచ్చారు. సిఎంఆర్ షాపింగ్ మాల్ బెటర్ నాకు తెలిసినంత వరకు. ఈ ఖమ్మంలో అయితే ఇంకా సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అంతగా మాకు వెళ్తే మాకు అంత రిసీవ్ ఏం పట్టించుకోలేదు. కానీ సిఎంఆర్ షాపింగ్ మాల్ అయితే మాకు మంచిగానే రిసీవ్ చేశారు, బెటర్. లక్కీ డ్రాలో మాకు ఒక మంచి మిక్సీ కూడా ఇచ్చారండి.
మాలాగా అందరూ ఈ సిఎంఆర్ షాపింగ్ మాల్కి వచ్చి లక్కీ డ్రాలో మీరు కూడా షాపింగ్ చేసి ఒక గిఫ్ట్ గెలవాలని కోరుకుంటున్నాను. Thank you CMR.
Done. Hi అందరికీ, నా పేరు మోనిక. నేను ఖమ్మం నుంచి వచ్చాను. ఇక్కడ సిఎంఆర్ షాపింగ్ మాల్లో మేము షాపింగ్ చేసాము. సో ఫస్ట్ నుంచి కూడా ఇక్కడ ఉన్న హాస్పిటాలిటీ చాలా నచ్చింది నాకు. సో రిసీవింగ్ నచ్చింది అండ్ చాలా ఓపిక్గా చేయించారు. ఇక్కడ కలెక్షన్ కూడా చాలా బాగుంది. అండ్ మేము వచ్చేసి అవర్లీ లక్కీ డ్రాలో నేను గిఫ్ట్ గెలుచుకున్నాను. I'm so happy and నాలాగే అందరూ గెలుచుకోవాలని అనుకుంటున్నాను. Thank you, thank you so much. మళ్ళీ చెప్పాలా? So much CMR.
Hi అండి, నా పేరు నాజియా. నేను ఓన్లీ 1 అవర్ కోసం ఇక్కడికి వచ్చాను సిఎంఆర్ షాపింగ్ మాల్కి. అనుకోకుండా నాకు లక్కీ డ్రా వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను. ఇట్లానే ఇంకా రావాలని కోరుకుంటున్నాను పెద్ద గిఫ్ట్స్. చాలా హ్యాపీగా ఉంది. సిఎంఆర్ వాళ్ళు కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. Thank you అండి. Thank you CMR shopping mall.
పెద్దగా.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు చెల్లా సతీష్. జస్ట్ ఒక 2 అవర్స్ బ్యాక్ సిఎంఆర్ షాపింగ్ మాల్కి రావడం జరిగింది. మేము పర్చేజ్ చేసాము. హ్యాపీ స్టంట్స్ కంపెనీ చెప్పులు పర్చేజ్ చేసాము. అది కంపెనీ చెప్పులు ఎక్కడ లేదు, ఓన్లీ సిఎంఆర్ అవైలబిలిటీ ఉంది, ఓన్లీ ఆన్లైన్ ఉంది. వాళ్ళు బాగా రిసీవ్ చేసుకున్నారు. మేము ఐటెం పర్చేజ్ చేసి వెళ్ళాము. అవర్లీ డ్రాలో మనకు వచ్చేసి ఎయిర్ ఫ్రైయర్ రావడం జరిగింది. వాళ్ళు వెంటనే ఇమీడియట్గా కాల్ చేసి వచ్చి కలెక్ట్ చేసుకోమన్నారు. వచ్చి కలెక్ట్ చేసుకున్నాను. Thank you CMR shopping mall. Thank you very much. Thank you CMR. చెప్పినా కదా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు ఆర్ ఉపేందర్ సింగ్, రాజపుత్ర ఉపేందర్ సింగ్ అండి. ఈరోజు నేను ఈవినింగ్ సిఎంఆర్లో షాపింగ్ చేయడం జరిగింది. ఆ షాపింగ్ చేసిన దాంట్లో కూపన్లో 8th విన్నర్గా విన్ అవ్వడం జరిగింది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇప్పటివరకు చాలా షాపింగ్స్ చేశాం కానీ ఎప్పుడు కూడా ఇటువంటి ఆపర్చునిటీ ఏమి రాలేదు. ఫస్ట్ టైం చాలా హ్యాపీగా ఉంది. సో వీళ్ళ రిసీవింగ్ కానివ్వండి, వీళ్ళ ఒక ఇది కానీ చాలా బాగుంది, చాలా నచ్చింది. ఎప్పటి నుంచో షాపింగ్ మాల్ ఇందులో చేస్తున్నాము. ఓపెన్ అయిన కాడ నుంచి చాలాసార్లు చేసాము ఇందులో. ఇది ఫస్ట్ టైం ఈ దసరా తరపున నాకు ఫస్ట్ గిఫ్ట్ ఇచ్చారనమాట. సిఎంఆర్ షాపింగ్ మాల్ వాళ్ళు ఫస్ట్ గిఫ్ట్ ఇచ్చారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఓకేనా?
Thank you to CMR. Thank you.
Abhinay Reddy. మేము కొత్తగూడెం నుంచి వచ్చినాము. ఇట్లా షాపింగ్ మాల్కి వచ్చాము. CMR shopping మాల్కి. లక్కీ డ్రాలో కుక్కర్ వచ్చింది, రైస్ కుక్కర్. రషింగ్ కూడా బాగుంది. Thank you to CMR.
Rambabu, Kothagudem నుంచి వచ్చామండి షాపింగ్కి. ఇక్కడ పాయింట్ సెట్ మా మేడం కోసం శారీస్ అవి తీసుకున్నాము. రిసీవింగ్ బాగుంది, ఓకే, అన్నీ ఓకే, బరాబర్గా ఉంది. కానీ తీసుకున్న గంటలోనే మాకు ప్రైజెస్ వచ్చినాయి. అంత త్వరగా వస్తుందని అనుకోలేము, కానీ బాగుంది CMR. ఇక్కడ రిసీవింగ్ బాగుంది, స్టాఫ్ కూడా చాలా మంచిగా ఉందండి. షాపింగ్ మాత్రం ఇక్కడ చేయండి. పండుగ దసరాకు మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి. షాపింగ్ చేయండి, గిఫ్ట్ బహుమతిగా తీసుకోండి. ఓన్లీ 1 అవర్లోనే మాకు గిఫ్ట్ వచ్చిందండి. 13,000 తీసుకుంటే టోకెన్స్ ఇచ్చారు.
నుంచి వచ్చాను. ఫ్యామిలీతో కలిసి రాత్రి CMR shopping mall చేశాను. మేము.